రేపే 24 గురువారం అమావాస్య. అందులో మనకి ఇప్పుడు ఆషాఢ అమావాస్య వచ్చిందనమాట. ఈ అమావాస్య రోజు ఈ కూర వండినా తిన్నా కూడా మీకు జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతుందనమాట. అంతేకాకుండా అమావాస్య రోజు మీరు నియమ నిష్టలతోటి పాటించవలసినవి ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే వివరంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఎంతో ఇన్ఫర్మేషన్ సేకరించి ఈ వీడియో తీయడం జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. Phone number 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యలకు గురువుగారు చేసిన పూజలు సహాయపడ్డాయండి. వాటి వల్ల మేము ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రేపు మనకి ఆషాఢ అమావాస్య, అంటే మనకి అది గురువారంతో పాటు కలిసి వచ్చిందనమాట. చాలామంది కూడా అమావాస్య అంటే చాలామంది ఎలా చూస్తారు అంటే కనుక అదేదో దోషమైన రోజులాగా, ఏ పని కూడా చేయకూడదు, మనము ఏది కూడా స్టార్ట్ చేయకూడదు, లేదా ఈ అమావాస్య రోజు చాలామంది తెలుసో తెలియకో చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఏంటి అంటే కనుక తెలియని అపాయాలు అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. కొన్ని రకాలైన కూరలు వండుకొని తినడం వల్ల జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. కొన్ని రకాల నియమ నిష్టలు అనేవి పాటించకపోవడం వల్ల జాతక గ్రహ దోషాలు పట్టి పీడించి మనిషిని అతలాకుతలం చేసేస్తూ ఉంటాయన్నమాట. ఈ కష్టాలు కన్నీటికి కారణం ఏంటి, మేమేం తప్పు చేశాము, మేమేం పాపం చేశాము, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది అని చెప్పి చాలామంది తలలు బాదుకొని ఏడుస్తూ ఉంటారు. అయినా కూడా వారికి అంతు చిక్కని ఒక మిస్టరీ లాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా అమావాస్య రోజు అందరికీ తెలిసి ఉండకపోవచ్చండి, కొంతమందికి తెలిసి ఉండవచ్చు. కొంతమందికి తెలిసిన వారు తెలియని వారి కోసం చెప్తున్నారులే అని చెప్పి అర్థం చేసుకుని దయచేసి వినండి. ఎందుకంటే తెలియని వారు చాలామంది ఉన్నారు. ఇప్పటి రోజుల్లో బిజీ లైఫ్ షెడ్యూల్ వల్ల ఏ కూర పడితే ఆ కూర వండేసుకొని తినడం, అమావాస్య రోజు ఎలా పడితే అలా ఉండేసేయడం, ఎలా పడితే అలా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తూ ఉండడము, ఏ బట్టలు పడితే ఆ బట్టలు వేసుకోవడం ఇలా చేస్తూ ఉంటారనమాట. వీటి వల్ల ఏంటి అంటే కనుక కొన్ని దోషాలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ దైవానితో మాత్రం పెట్టుకోకూడదు. ఎందుకంటే దైవం ఒక్కసారి మన మీద కన్నెర్ర చేసింది అంటే కనుక ఆ యొక్క కోపం నుంచి తప్పించుకోవడం అనేది మన వల్ల కాదు. ఇంకా ఏ యొక్క రక్షకుడు అనేవాడు ఉండడనమాట మనల్ని కాపాడటానికి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చెప్పిన ఈ చిన్న చిన్నవి పాటించండి, ఈ పొరపాట్లు చేయకుండా ఉండండి. జీవితం అంతా కూడా ప్రశాంతంగా ఆనందంగా ఉంటుందన్నమాట. అమావాస్య అంటే మనకి చాలామంది కూడా పితృదేవతలకు తర్పణాలు అర్పిస్తూ ఉంటారు. రేపటి రోజున మీరు పితృదేవతలకు తర్పణాలు అర్పించడం వల్ల మీకు పితృదోషం అనేది తొలగిపోతుందన్నమాట. చాలామంది సంతానం లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు, లేదా కొంతమందికి అచ్చంగా అమ్మాయిలే పుడుతూ ఉంటారు. అమ్మాయిలు పుట్టడం తప్పని నేను ఇక్కడ చెప్పడం లేదు, కానీ కొంతమంది కోరిక ఉంటుంది కదా అబ్బాయి పుట్టాలి అని చెప్పి, ఎందుకు పుట్టడం లేదా అని చెప్పి అలా ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వారి కోసం చెప్తున్నాను. పితృదోషం ఎవరికైతే ఉంటుందో వారికి పుత్రుడు జన్మించడం కష్టం ఉంటుందన్నమాట. కాబట్టి పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు అనేవి ఎప్పుడూ కూడా పిల్లల మీద కలకాలం ఉండాలన్నమాట. కాబట్టి పెద్దల ఆశీస్సులు, పితృదేవతల ఆశీస్సులు అనేవి బిడ్డల మీద ఎవరికైతే ఉంటాయో ఆ బిడ్డలు కోరుకున్నవి కోరుకున్నట్లు జరుగుతాయి, అనుకున్న పనులు అనుకున్నట్లు నెరవేరుతాయి అన్నమాట. కాబట్టి అమావాస్య రోజు మీరు ఒక బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి తర్పణం ఎలా వదలాలో అడిగి తెలుసుకొని మీరు ఇంటి దగ్గర కూడా వదులుకోవచ్చు, రూపాయి కూడా దానికి ఖర్చు ఉండదన్నమాట. కాబట్టి పితృదేవతలకు వీలైనంత వరకు తర్పణాలు వదిలే ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా చాలామంది అమావాస్య రోజు తలస్నానం చేయకూడదు, దరిద్రం అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. కానీ అమావాస్య రోజు తలస్నానం చెయ్యాలి. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోండి, అమావాస్య రోజు తలస్నానం చేయడం వల్ల మనకి దరిద్రం అనేది తొలగిపోతుంది. ఇక అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలు ఎట్టి పరిస్థితులలో కూడా ధరించకూడదు. అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల మనకి శని భగవానుడి యొక్క ఆగ్రహం అనేది కలుగుతుందన్నమాట. అంతేకాకుండా లక్ష్మీదేవి కూడా కటాక్షించదు. కాబట్టి అమావాస్య రోజు ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఇక మనకి డబ్బు బాగా రావాలి, ధనం బాగా రావాలి అని చెప్పి అనుకునే వాళ్ళు అమావాస్య రోజు లక్ష్మీదేవికి పూజను చేసుకోండి. చక్కగా మీరు పొద్దున్న ఉదయాన్నే లేచి చక్కగా ఇల్లు వాకిళ్ళన్నింటినీ కూడా శుభ్రపరచుకొని తలంటు స్నానం చేసి లక్ష్మీదేవికి ఇష్టమైన పాలతో చేసిన పరమాన్నాన్ని కానీ పాయసాన్ని కానీ లేదా చిన్న బెల్లం ముక్కను కానీ పెట్టుకొని అమావాస్య రోజు చక్కగా దీపారాధన చేసుకోండి. సంధ్యా సమయంలో చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట. మనకి ఈ యొక్క సంధ్యా సమయంలో లక్ష్మీదేవి అమ్మవారు మనకి భూ సంచారం చేస్తూ ఉంటారు అమావాస్య రోజు. కాబట్టి మీరు సంధ్యా సమయంలో వెలిగించే దీపం మీరు ఆ యొక్క అమ్మవారికి ఆహ్వానం పలికినట్లు అవుతుంది. ఇక వండకూడనటువంటి కూరల విషయానికి వస్తే బూడిద గుమ్మడికాయ లేదా స్వీట్ గుమ్మడికాయ, మామూలుగా తినే కూర వండుకునే గుమ్మడికాయ. మనకి గుమ్మడికాయల్లో రెండు రకాలు ఉంటూ ఉంటాయి కదండి. చాలామంది కూడా ఇప్పుడు ఆరోగ్యరీత్యా బరువు తగ్గాలి అన్న ఉద్దేశంతో బూడిద గుమ్మడికాయ జ్యూస్ని తయారు చేసుకుని ఉదయాన్నే తాగుతూ ఉంటారు. తాగండి, ప్రతిరోజు తాగండి, తప్పులేదు. కానీ ఒక్క అమావాస్య రోజు మాత్రం తాగకండి. అలాగే బూడిద గుమ్మడికాయతో చేసిన వంటకాలు కానీ, వడియాలు కానీ, లేకపోతే ఇలా నార్మల్ గుమ్మడికాయతో చేసిన స్వీట్ కానీ, కూరలు కానీ, ఇటువంటివి అంటే గుమ్మడికాయకి సంబంధించినవి ఎట్టి పరిస్థితులలో కూడా అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇలా చేస్తే మీకు జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఇక తరువాత ముల్లంగితో కూడా చాలామంది కూడా కర్రీస్ చేసుకుంటూ ఉంటారు, అంటే కూరలు వండుకుంటూ ఉంటారు, వేపుడులు చేసుకుంటూ ఉంటారు, లేదా సాంబారులో ముల్లంగిని వాడుతూ ఉంటారు. ముల్లంగిని వాడడం వల్ల కూడా మీకు జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది అనమాట. కాబట్టి ముల్లంగి కూడా వాడకూడదు. అలాగే చామదుంప లేదా బంగాళదుంప, లేకపోతే చిలకడ దుంప అంటే స్వీట్ పొటాటో ఉంటాయి కదా, ఇలా చిలకడ దుంప కానివ్వండి, లేకపోతే కంద దుంప కానివ్వండి, ఇలా దుంపలు కూడా అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోకూడదు. దుంప కూరలు కూడా అమావాస్య రోజు వండకూడదు అనమాట. దుంపలు వండడం వల్ల కూడా మనకి దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. విడి రోజుల్లో వండుకోవచ్చు, తినొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఈ యొక్క అమావాస్య రోజు ఒక్కరోజు అయినా స్కిప్ చేయండి, అంటే వదిలేయండి. ఈ ఒక్క అమావాస్య రోజు దుంపలు అనేవి వండకుండా ఉంటేనే మంచిది. ఇంకా కందిపప్పు అన్నమాట. కందిపప్పు కూడా మనకి అమావాస్య రోజు వండకూడదు. ఎందుకంటే కొన్ని గ్రహాలకు దానం చేయబడతాయి, గ్రహాల యొక్క గ్రహ స్థితిలో మార్పులు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా కోడిగుడ్డు కూర అంటే నాన్ వెజ్ అనమాట. మనకి గుడ్డు ఏముంది, గుడ్డుదేముంది అని చెప్పి పిల్లలకి అలా పెట్టేస్తూ ఉంటారు. కానీ అమావాస్య ఒక్కరోజు మాత్రం స్కిప్ చేయండి. ఇక నాన్ వెజ్ అంటే మీ అందరికీ తెలుసు, చేప లేదా మటను, చికెను, రొయ్యలు, ఇలా రకరకాలు ఉంటాయి కదండి నాన్ వెజ్లో. ఇలా నాన్ వెజ్కి సంబంధించిన కూరలు కూడా, వంటకాలు కూడా అమావాస్య రోజు వండకూడదు. చాలామంది భోజన ప్రియులు నాన్ వెజ్ తింటే అంటే ఆ ముక్క లేనిదే ముద్ద దిగని భోజన ప్రియులు ఉంటారు. అటువంటి వారు మాత్రం ఆ ఒక్క రోజు కూడా మీరు వెయిట్ చేయండి, ఆ ఒక్కరోజు తినకండి. ఆ ఒక్కరోజు తినడం వల్ల మీకు దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక నువ్వులు అన్నమాట, నల్ల నువ్వులు కానివ్వండి, తెల్ల నువ్వులు కానివ్వండి, నువ్వులు కొంతమంది లడ్డూలు చేసుకొని తింటారు, ఆరోగ్యానికి మంచిది, కాల్షియం అందుతుంది అని చెప్పి తినడం మంచిదే. కానీ అమావాస్య ఒక్కరోజు మాత్రం వదిలేయండి. ఎందుకంటే అవి తెచ్చుకోవడం కానీ లేదా వాటిని చేసుకొని తినడం కానీ ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి నువ్వుల్లో శనేశ్వరుడు ఉంటాడనమాట. కాబట్టి శనేశ్వరుని యొక్క ఆగ్రహానికి గురవ్వడం వల్ల ఏలినాటి శని ప్రభావం అనేది ఎక్కువయ్యి శని దోషాలు అనేవి ఎక్కువై జీవితం అనేది తలక్రిందులుగా మారుతుంది. కాబట్టి అమావాస్య రోజు మాత్రం నువ్వులతో చేసిన ఎటువంటి పదార్థాలు తినకూడదు, నువ్వులు కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరి ఏం కూర వండుకోవాలి అన్న విషయానికి వస్తే అది కూడా చెప్తాను. ఎందుకంటే చాలామంది కూడా ఇటువంటి మామూలుగా పప్పే కదా ఏముంది కుక్కర్లో పెట్టేసి పొద్దున్నే పిల్లల క్యారేజ్ టైం అవుతుందని చెప్పి అలా పప్పు వండేస్తూ ఉంటారనమాట. ఏముంది దుంపే కదా, 4 దుంపలు కోసి ఎప్పుడు చేసేసి పిల్లలకు పంపించేద్దాం ఇలా అనుకుంటూ ఉంటారు. ఇవేంటంటే అమావాస్య ఒక్కరోజు స్కిప్ చేయండి. అమావాస్య ఒక్కరోజు విడి కూరలు వండుకోండి. ఇక వంకాయ కూడా తినకూడదు, గుర్తుంచుకోండి. వంకాయ తినడం వల్ల కూడా మనకి లక్ష్మీదేవి యొక్క ఆగ్రహం అనేది మన మీద పడుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పడాలి అంటే వంకాయ కూడా ఎట్టి పరిస్థితులలో కూడా వండుకోకూడదు, తినకూడదు. ఇక అంతేకాకుండా తోటకూర కూడా గుర్తుంచుకోండి. తోటకూర కూడా అమావాస్య రోజు వండకూడదు, తినకూడదు. ఇక మిగిలిన కూరలు ఏవైనా కానీ టమాటా దోసకాయ కానివ్వండి, లేదంటే మునగాకుతో చేసిన వేపుడు కానివ్వండి, మునగాకుతో చేసిన కారపొడులు కానివ్వండి. ఇప్పుడు మనకి వర్షాకాలం వస్తుంది కాబట్టి ఇలా ఆరోగ్యకరమైన క్యారెట్ కానివ్వండి, ఇటువంటి వండుకొని తినండి. ఆ ఒక్కరోజు ఏ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవన్నమాట. ఇక కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి అమావాస్య రోజు. మనకి పితృదేవతలు కాకి రూపంలో మన ఇంటి ముందుకు వచ్చి వాళతారనమాట. ఒక ముద్ద అన్నం పెడతారా, మన వాళ్ళు మనల్ని మర్చిపోయారా, మనల్ని గుర్తుంచుకున్నారా అని చెప్పి ఒక ముద్ద అన్నం పెడతారనమాట. కాబట్టి ఆ ఒక ముద్ద అన్నం కోసం కాకి ఇంటికి వస్తుందన్నమాట మన పెద్దల రూపంలో. కాబట్టి ఖచ్చితంగా ఒక ముద్ద కాకికి ఆ యొక్క భోజనం మీరు ఏదైతే వండుకుంటారో అందులో మొదటి అన్నం అంటే మొదటి ముద్ద ఎవరు తినక ముందలే మొదటి ముద్ద తీసి కాకికి పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు మంచి ఫలితం అనేది కలుగుతుందన్నమాట. మీకు పితృదేవతల యొక్క ఆశీర్వాదం అనేది కలుగుతుంది. ఇక అంతేకాకుండా అమావాస్య రోజు 4 రోడ్లు కలిసిన దగ్గరికి వెళ్ళకండి. నిర్మానుష్యమైన ఆ యొక్క ప్రదేశాలకు వెళ్ళకండి. చాలామంది కూడా ఎర్రనీళ్ళు తిప్పి వేసుకోవడము, దిష్టి తీసి వేసుకోవడానికి అమావాస్య రోజు పరిహారాల కోసం ఇలా వాడుతూ ఉంటారనమాట. కాబట్టి ఎక్కడైనా దూర ప్రాంతాలకు కూడా వెళ్ళకండి. ఎక్కడైనా నిమ్మకాయలు కానీ, రాళ్ళ ఉప్పు కానీ, ఎండుమిరపకాయలు కానీ పడవేసినా కూడా వాటిని తొక్కకుండా పక్క నుంచి వెళ్ళండి, వాటిని దాటకండి. సాయంత్రం 6 దాటిన తర్వాత మీరు ఏ యొక్క నిర్మానుష్యమైన ప్రదేశాలకు వెళ్లకుండా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అమావాస్య రోజు గోర్లు కట్ చేసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం ఇటువంటివి చేయకూడదు. అంతేకాకుండా మంగళ షాపుకు వెళ్ళి కటింగులు చేయించుకోవడం కూడా చేయకూడదు. ఈ అమావాస్య రోజు కుదిరితే నదీ స్నానం చేసే ప్రయత్నం చేయండి. నదీ స్నానం చేసి నది దగ్గరే పితృదేవతలకు తర్పణం వదలడం వల్ల కూడా మీకు పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది మీ యొక్క కుటుంబం మీద పడుతుందన్నమాట.
ఇంటిల్లి పాది సంతోషంగా ఆనందంగా ఉండి మీ మీద ఉండే నరదిష్టి నరఘోష పూర్తిగా తొలగిపోవాలి అంటే ఈ అమావాస్య రోజు సాయంత్రం పూట ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని ఆ గుమ్మడికాయకి చక్కగా మీరు ఎర్రటి కుంకుమను రాసి దాని మీద ఒక కర్పూరపు బిళ్ళను వెలిగించి దాన్ని ఇంటి యొక్క మెయిన్ గేట్ ఉంటుంది కదా, అంటే ఇంటికి మనం ఎంటర్ అయ్యే గేటు, అంటే గుమ్మం కాదు గేటు, ఆ గేటు దగ్గర ఎడం చేతి వైపు నుంచి 3 సార్లు, కుడి చేతి వైపు నుంచి 3 సార్లు ఇంటికి దిష్టి తీసేసి ఆ బూడిద ఆ గుమ్మడికాయని కిందకి నేలకేసి కొట్టేసేయండి. దీనివల్ల కూడా మీకున్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఇక అంతేకాకుండా 5 నిమ్మకాయలు ఇనప సుబకి గుచ్చి మీ యొక్క గేటుకి కట్టండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా ఇంటికుండే నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. మీ యొక్క నరదిష్టి నరఘోష వీటన్నింటిని తొలగించుకోవడం కోసం అమావాస్య రోజు సంధ్యా సమయంలో ఎర్రనీళ్ళు తిప్పివేసుకోవడము, ఉప్పు, నల్ల ఆవాలు, ఎండుమిరపకాయలు, ఎంటికలతోటి పిల్లలకి పెద్దలకి దిష్టిలు తీసివేసుకుంటూ ఉండడము, ఇలా చేస్తే కూడా మీకుండే దిష్టి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో ఖచ్చితంగా అమావాస్య రోజు దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించడం వల్ల మీకుండే కష్టాలు, నష్టాలు, ఇంట్లో ఉండే దరిద్రము, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న కర్మదోషాలు, కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా దూరం అవుతాయి. చాలామంది కూడా ఎన్నో రకాల సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమంది వివాహం కావడం లేదు అని చెప్పి, కొంతమంది వివాహం అయినా కూడా భర్త యొక్క స్థితిగతులు అంటే భర్తకి సరిగా సంపాదన లేదు అని, తనకు ఏదన్నా చెడ్డ అలవాట్లకు బానిసయ్యాడు అని చెప్పి, ఇలా అంతేకాకుండా కొంతమంది మానసికంగా, కొంతమంది అనారోగ్య సమస్యలతోటి, ఆరోగ్యపరమైన ఇబ్బందులతోటి, ఇలా రకరకాల సమస్యలతోటి, పిల్లలు చదవడం లేదు అని చెప్పి, పిల్లలు తప్పుడు దారిలో వెళ్తున్నారు అని చెప్పి, ఇలా రకరకాలుగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వీరందరూ కూడా అమావాస్య రోజు సంధ్యా సమయంలో పూజ చేయండి. ఈ విధంగా పూజ చేయడం వల్ల మీకుండే ఎటువంటి కర్మలు దోషాలైనా కానీ తొలగిపోయి అమావాస్య లక్ష్మీ వారంతో, అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ యొక్క లక్ష్మీదేవి భూదేవి అంటే భూ సంచారం అనమాట. అంటే భూమి మీద మనకి సంధ్యా సమయంలో తిరుగుతూ ఉంది కాబట్టి సంధ్యాదీపం చాలా ప్రధానమైనది అన్న విషయాన్ని గుర్తుంచుకొని సంధ్యాదీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. ఇక తర్వాత నుంచి మనకి శ్రావణ మాసం మొదలవుతుంది. మనకి శ్రావణ శుక్రవారంతో స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఇంక తర్వాత నుంచి లక్ష్మీదేవిని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఇవన్నీ కూడా మన యొక్క ముందు ముందు వీడియోల్లో అయితే నేను చెప్తాను. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు మన ఛానల్లో దొరుకుతుందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి తెలిసింది కదా, అమావాస్య రోజు ఏ కూర వండకూడదు, ఏ కూర తినకూడదు, ఏ ఇంటికి తెచ్చుకోకూడదు. అంతేకాకుండా ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకోండి. దీనివల్ల కూడా మీకు లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది.
అంతేకాకుండా యాలకులు తెచ్చుకోండి ఇంటికి. దీనివల్ల కూడా మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.